అరుణాం కరుణాకరంగీతా క్షీం దృతపాషాం చాపాం అనిమాది విరాపుతాం మయూకై అనద్యేవ విభావేభవాని శ్రీమా ప్రేమ ప్రేక్షకులకి దృతాంకాము వారి యొక్క నిగ్రహ పరిపూర్ణ జాగ్రత్తగా స్థితి ఎదుర్కొంటూ నా మీద చెప్పు టాపిక్ కేవీ అంటే నాది పలానా లాసి లేదా పలాన లగ్నం అంటూ ఉంటారు అంటే నేను చంపబయే లగ్నం నుంచే చూసుకుని లగ్నం తెలియని అవ్వ రాసనం చూసుకోవచ్చు అలాంటి వారికి చతుర్థాధిపతి అంటారంటే నాలుగవ స్థానాధి జ్యోతిష్ శాస్త్రీ ఆ నాలుగవ స్థానాధిపతి కనుక మీ జన్మజాతంలో ఏదైనా ఒక గ్రహంతో ఉంది అప్పుడు మీరు ఏదైనా ప్రాపర్టీ కొనుక్కోవడం కనుక బాగుంటుంది అలా కాకుండా కలవకూడనటువంటి గ్రహంతో కలుస్తాయి కొనుక్కోండి అంటే అలా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే మీరు నిప్పు కలవరు కదా అలాగే ఏ తత్వం దేనితో కలిస్తే ఎటువంటి ఎనర్జీ ఫామ్ అవుతుందో అది ఎక్స్పాండ్ అవుతుందా లేకపోతే తగ్గిపోతుందా ఆ రకంగా మీ యొక్క లగ్న చతుర్థాధిపతి ఎలా ఉంటే మీరు ప్రాపర్టీ తీసుకునేటువంటి ఎటువంటి క్యారెక్టర్ తీసుకోవాలి రెండోది మీ జాతక చక్రంలో ఉండే చతుర్థాధిపతి కాంబినేషన్స్ అంటే ఇంట్లో ఏ దిశలో మెయిన్గా జాగ్రత్త తీసుకోవాలి అనేటువంటిది ప్లస్ మీకు తెలుసుకోవాలి మకర లగ్నము మకర రాశి మకర లగ్నానికి మీకు గృహాన్ని కానీ స్థలాన్ని కానీ యోగాన్ని ఇచ్చేటువంటి గ్రహం సహజంగా చదువుతారు దాని తర్వాత ఆ గ్రహం ఇంకో గ్రహంతో కలిసిన జన్మ జాతకాలు డిఫరెంట్ డిఫరెంట్ గ్రహాలు కూడా వస్తున్నాయి బట్ బేసిక్ అయితే చతుర్ధాశ కుజుడు అయితే ఈ కుజ మనకు పాడైంది పాడవడం అంటే ఏమిటండి పాపగ్రహాలతో కలిసి ఉండడం కానీ పోర్ట్ఫోలియోస్ ఇంకొక పోర్ట్ఫోలియో కనెక్ట్ అవ్వడం కానీ అయినప్పుడు కుజు పాడయ్య అంటే సహజంగా చూసుకుంటే రాహుతో అయితే కుజుడు సహజంగా పాడవుతాడు రాహుతో కానీ గురువుతో కానీ శనితో కానీ ముఖ్యంగా రాహుతో ఎక్కువగా పాడవుతాడు కుజుడుతో కూడా మనకి కుజుడుతో శని కూడా కలిస్తే కొంత డిస్టర్బ్ అవుతుంది లేదా చతుర్థ స్థానంలో ఏదైనా గ్రహం పాపగ్రహం కూర్చున్నా ఇబ్బంది అవుతుంది అంటే ఏమిటి సహజంగా చతుర్థంలో వెళ్ళి శని కూర్చున్నాడు అనుకోండి నీచబడి శని వెళ్ళి కూర్చున్నాడు కదా దానివల్ల కూడా ఎఫెక్ట్ అవుతుంది చతుర్థ స్థానం అంటే ఏంటి ఇక్కడ మీ కుజుడు కనుక బాగున్నాడు అనుకోండి శుభగ్రహాలతో కలిసి అప్పుడు మీరు భూమి మూలంగానే ఒక మంచి స్టేజ్కి వెళ్ళిపోతారు మీ చతుర్థాధిపతి కనుక పాడయ్యేడు అని చెప్పినట్టుగా కొనడం వల్ల ఇబ్బంది పడతారు అందుకని ఏంటి మీరు ఏదైనా ఒక ప్రాపర్టీ తీసుకునేటప్పుడు పర్టికులర్గా ఒకటికి నాలుగు సార్లు ఈ ప్రాపర్టీ తీసుకోవడం ఎంతవరకు కరెక్ట్ అనేటువంటిది ఆలోచించండి మీ పేరు మీద తీసుకోకూడదు పాడైతే కానీ ఖచ్చితంగా పిల్లల పేరు మీద భార్య పేరు మీద భర్త పేరు మీద లేకపోతే ఇంట్లో వాళ్ళ పేరుతో తల్లిదండ్రుల పేరు మీద సత్య వివాహం అవ్వలేదు అనుకుంటే అలా అయినా తీసుకోవచ్చు ఇప్పుడు కొంతమందికి ఇంక వాళ్ళ పేరు మీద తీసుకోవాలి తప్పదు అంటూ ఉంటారు అలాంటప్పుడు ఆ స్థలం తీసుకున్నప్పటి నుంచి ఆ గృహం తీసుకున్నప్పటి నుంచి లేదా తీసుకోక ముందు నుంచి కూడా హనుమాన్ ఉపాసన కానీ హైగ్రీవ ఉపాసనగా దుర్గా కానీ ఖచ్చితంగా చేయాలి అప్పుడు మీకు ఆ ఎఫెక్ట్ అనేది పడుతుంది ఉండదు గుర్తుపెట్టుకోండి అలాగే ఇక్కడ మరొక విషయం ఏంటంటే మరి ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు జన్మజాతకంలో కురు మీద పాడై ఉన్నాడు అప్పుడు సహజంగా గృహంలో కూడా ఈ దోషాలు ఏర్పడి ఉంటాయి అది మ్యాచ్ అయితే ఇంకా ఎక్కువ ఎఫెక్ట్ వస్తుంది ఆ ఇంట్లో ఉండే వ్యక్తికి అది మ్యాచ్ అవ్వకుండా సెట్ చేసుకునేది తగ్గుతుంది అది ఏమటి అంటే కుజస్థానం అంటే ఇది వాస్తులో దక్షిణ భాగం దక్షిణ భాగంలో దక్షిణం మధ్యలో బాత్రూమ్ సాగకుండా చూసుకోండి ఒకటి రెండోది దక్షిణం ఎక్కువ పెరగకుండా చూసుకోండి ఎంత ఉండాలి అంతే ఉండాలి ఇది కూడా ఎక్కువ ఓవర్ అవ్వకూడదు ఇది కూడా మన బాడీలో కూడా అంతే కదండి వాతపి కఫంలో ఎదురిగినా ఇబ్బంది మనకి ఆ రకంగా దక్షిణం పెరగకుండా చూసుకోవాలి అంటే వేరే వాళ్ళు అంటే వేరే వాళ్ళు కూడా పెరగకూడదు వీళ్ళకి మరింత ఎక్కువ దోషం వస్తుంది ఈ కుజుడు పాడే గనుక దక్షిణం పెరిగితే దాని ప్రభావం గృహపరంగా గ్రహపరంగా డబల్ అవుతుంది ఆ రకంగా ఇది మెయిన్ గా నేను చూసుకోగలిగితే దీనివల్ల వచ్చే ఫలితాలు ఏంటి అంటే అనవసరంగా అంత గొడవలు కావచ్చు లేకపోతే కొంతమంది చూడండి దక్షిణం బాగా పెరిగింది అనుకోండి మకం లగ్నం వాళ్ళు వాళ్ళు విదేశాలకు వెళ్ళి జాబ్ చేద్దామని అక్కడికి వెళ్ళి ఇబ్బంది పడుతూ ఉంటారు లేకపోతే ఏదైనా బిజినెస్ చేద్దామని ఇబ్బంది పడుతూ ఉంటారు ఇది చూసుకోండి ఇది సెట్ చేసుకొని రెమెడీస్ ఏమిటి దాని గురించి చెప్పినట్టు ఆంజనేయ స్వామి దుర్గా ఆరాధన చెండీ ఆరాధన ఇవి చేసుకుంటూ దీంతో పాటు గోబులి బెల్లము గోంగూర క్యారెట్స్ లాంటి పదార్థాలు తెప్పిస్తూ ఉండండి మీరు ఆ ఇంట్లో కనుక దక్షిణం పాడేందంటే మీకు జాబ్ పరంగా ప్రాబ్లం వస్తుందంటే ఈ దక్షిణ భాగం పాడైంది లేదా పడవ భాగం పాడైందని అర్థం చేసుకోవాలి చాలా మందికి గృహము అనగానే ప్రతిసారి తూర్పు మంచిది లేదా ఉత్తరం మంచిది దక్షిణం పడవ మంచిది కాదు అనుకుంటున్నారు అది పూర్తిగా వాస్తు శాస్త్రంలో ఎక్కడా కూడా సంస్కృత గ్రంథమైనటువంటి విశ్వకర్మ ప్రకాశం అనేటువంటి గ్రంథంలో ఎక్కడా కూడా ఈ దిశలు మాత్రమే మంచిది ఈ దిశలు మంచిది కాదు అనేటువంటిది లేదు ముందుగా గుర్తుంది పాయింట్ నంబర్ వన్ అన్ని దిశలు మంచిదే మీకు ఏ దిశ వరకు వస్తుంది అది వర్కు శాస్త్రం అంటారు అంటే మీ పేరులో ఉన్న బుధక్షరాన్ని ఆ దిశలో ఉన్నటువంటి ఆ నుంచి అమ్మహా ఉండే ఆ వరకు కావరకు చావరకు ఈ వరకుని క్యాల్కులేషన్ చేసి ఒకటి మూడు ఆరు ఏడు చూసుకోవాలి రెండు మీడియం గా ఉంటుంది ఇది ముందుగా గుర్తుపెట్టుకోండి ఇక రెండో విషయం ఏంటి అని చూసుకున్నట్లయితే వర్కుతో పాటు మేము ముఖ్యంగా చూసుకోవాల్సింది ఇప్పుడు నేను చెప్పానండి ఏది ఏ ఈ దోషం ఉంటే ఈ డైరెక్షన్ చూసుకోవాలి ఆ రకంగా అది ఏదైనా ఉంటే ఇప్పుడు ఉదాహరణకి కొంచెం అంటే కిచెన్ కనుక చిన్నగా ఉండనుకోండి ఇంకా దాని ప్రభావం కొంచెం అంటే దాన్ని మనం ఆ ప్రభావాన్ని రాష్ట్ర ద్వారా తగ్గించుకుంటున్నాం అలా ఒకటి రండి అను కదా ఒకవేళ కొంతమందికి నెక్స్ట్ ఎక్కువ ఉన్నదా ఇంట్లో వెళ్తే ఇంకా ప్రభావం పెరుగుతూ ఉంటుంది మనకి తెలియకుండా అట్లాంటి కప్పు వెళ్తూ ఉంటారు ఆ రకంగా ఇంకోటి ఏంటంటే ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకోండి వాస్తువు దృష్టి పూర్తిగా అవగాహన లేదు చూపిస్తుంది దూరం లేదు అలాగే జాగ్రత్త కూడా తెలియదు అప్పుడేం చేయాలి సింపుల్ ఒకటే గుర్తుపెట్టుకోండి పెట్టుకోండి ఉదయం లేచిన వెంటనే గణపతిని స్పందుని తలుచుకొని ఒక్క పది నిమిషం ధ్యానం చేసి మీరు నిద్రపోయే ముందు నమశివాయ అనేటువంటి మంత్రాన్ని నమశివాయ అనేటువంటి పంచాక్షర మంత్రాన్ని చేయండి ఇంట్లో మీకు ఎంత వాస్తు దోషం ఉన్నా జాతచితంలో ఎంత దోషం ఉన్నా కూడా ఇది మిమ్మల్ని ఎంతో కొంత కాపాడుతూ ఉంటుంది నిత్యము నేను ఒక ఒకరోజు చేశానండి ఒక రోజు చేయగానే నాకు ఎటువంటి మార్పు రాలేదు అనుకండి నిత్యము చేయండి మీరే చూస్తారు మార్పు అనేటువంటి అలాగే లలితా సహస్రనామాలు వినడం చదవడం ఉదయం సాయంత్రం చేయండి అంటే ఎటువంటి నాకు కూడా తొలగిపోతాయి ఇది మళ్ళీ విష్ణు సహస్రనామాలు కూడా చేసుకోవచ్చు ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీరు గమనించవలసినటువంటిది ఇప్పుడు ఇంట్లో ఏమైనా చేంజెస్ చేస్తున్నారు కలర్స్ వేస్తున్నారు కలర్స్ ఇస్ ఆల్సో మోస్ట్ ఇంపార్టెంట్ వాస్తుకి కాబట్టి ఎటుపడితే అంటే ఏ రంగు పడితే అనుభవ ముఖ్యంగా ఉత్తరం వైపు వైట్ కలర్ ఇలాగే చూసుకోండి ఎందుకంటే అక్కడ వైట్ కలర్ వెనక లేదు అంటే ఫైనాన్షియల్ అనేది ఎక్కువ దెబ్బ పడుతుంది మన జీవితాలనే ఫైనాన్స్ తో ముడిపడి ఉంటాయి ఏదైనా ఉదూరుపులు వచ్చాయంటే ఫైనాన్స్ సంబంధం ఎందుకంటే ఉత్తరం కేవలం ఫైనాన్స్ ఉంటే కాదు ఉత్తరం ఫైనాన్స్ అయితే ఉత్తర ఈశాన్యం అనేటువంటిది మనకి ఆరోగ్యం ఎవరైనా ఏమంటారు ఆరోగ్యం బాగుంటే చాలు అండి ఆరోగ్యంగా మహాభాగ్యం అంటారు అందుకని ఉత్తర వాళ్ళు మొత్తం ఉండాలి అలాగే ఈశాన్య వాళ్ళ ఉత్తర ఈశాన్య వైపు తర్వాత వచ్చే ఈశాన్యం ఆలోచన ఇటువైపు చూసుకుంటే ఉత్తర వాయుము వాయువు వైపు మనం చూసుకుంటే ఇదంతా బయటే ఉండాలి వాయువు నుంచి ఈశాన్యం వరకు మొత్తం బయటే ఉండాలి గుర్తుపెట్టుకోవడం ఈ వాయువులను కూడా ఆరోగ్యాన్ని చెప్తుంది మనస్థితిని చెప్తుంది ఉత్తర వాయుం అనేటువంటి భార్యాభర్తం అనేది జరుగుతుంది కలయిం కూడా చెప్తుంది కాబట్టి ఇది మెయిన్ గా డిస్టర్బ్ అవ్వకూడదు కాబట్టి ఇక్కడ ఒక వైక్ ఇలా చూసుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే వాస్తుపరంగా గాని జాతక పరంగా మీకు ఎన్ని పూజలు చేస్తున్నా అవ్వట్లేదు అంటే దాని అర్థం ఏమిటి అంటే మీకు దేవతా అనుగ్రహం సరిపోయింది అక్కడ ఎన్ని పూజలు చేస్తున్నా మీకు పనులు మీద కావట్లేదు ఇంకా కావాల్సిన ఏంటి పితృదేవతా అనుగ్రహం కావాలని మీరు అర్థం చేసుకోవాలి అంటే ఎక్కడో తాతగా ధరించినట్టు వారికి అందాల్సినట్టు సరిగా అందట్లేదు అప్పుడు మీరు ఏం చేయండి అంటే అమావాస్య నాడు మీరు స్వయం పాకము అంటారు స్వయం పాకం ఇస్తూ ఉండండి అమావాస్య అమావాస్యకి బియ్యము రెండు కూరగాయలు రెండు రకాల పప్పులు ఉల్లిపాయ ఏదన్నా ఉల్లిపాయలు సారీ మిరపకాయలు ఉప్పు ఇటువంటి ఉల్లిపాయలు దానా కూడదని ముందు పెట్టుకోండి ఇవ్వాలి అలాగే మరొక విషయం ఏంటంటే ఇప్పుడు నేను చెప్పినటువంటివి ఏవైతే ఉన్నాయో ఈ వాస్తు పరంగా చెప్పినటువంటిది ఏదైతే ఉందో ఇందులో మీకు గనక మీ జన్మజాతకంలో అద్భుతమైనటువంటి తన యొక్క దశ నడుస్తుంది ఇది పెద్ద ఇబ్బంది ఇవ్వాలి చెప్పండి నీచమంగా రాజయోగం విపరీత రాజయోగ దశ నడుస్తున్నాయి ఏమీ ఇబ్బంది అంటే అలాగా ఆల్రెడీ అలా ఎక్కువ లక్ష వస్తున్నాం మనం ప్రతి నెల ఒక పదివేలు ఇరవై వేలు ఎక్స్ట్రా ఖర్చు అనేటువంటి బట్టన్ కాదు అలాగే మీకు పెద్ద యోగం మీ జన్మజాతకంలో ఉన్నప్పుడు ఈ చిన్న చిన్న దోషాన్ని మిమ్మల్ని ఇబ్బంది పెట్టము మీకు ఎందుకు చెప్తున్నారంటే ఇది ఏదో ఏదో దీనివల్ల ఇబ్బంది వస్తుంది కూడా భయపడకండి మీ దానించడంలో పెద్ద యోగం నుండి చిన్న చిన్న విషయాన్ని ఇబ్బంది సో ఇవి తెలుసుకొని మీ యొక్క జీవితాన్ని చేసుకుంటాము చేస్తుంటాము గుర్తుంటూ శ్రీమాత్ర